మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి నారా లోకేష్ గెలుపే లక్ష్యంతో పనిచేయాలని tdp జనసేన పార్టీల tadepalli మండల అధ్యక్షులు అమరా సుబ్బారావు, సామల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. సోమవారం సాయంత్రం ఉండవల్లిలో tdp జనసేన గ్రామ అధ్యక్షులు గాదె శ్రీనివాసరావు, రాజా రమేష్ ఆధ్వర్యంలో tdp జనసేన ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న tdp జనసేన tadepalli మండల అధ్యక్షులు అమరా సుబ్బారావు, సామల నాగేశ్వరరావు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో tdp జనసేన సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని పేర్కొన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గెలుపే లక్ష్యంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. గ్రామస్థాయి నుండి కలిసికట్టుగా ముందుకు వెళ్లేందుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉండవల్లి గ్రామ tdp జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వైసీపీ పాలన అంతమొందించడానికి ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని చూసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా chandrababu Naidu గారు జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు గౌరవనీయులు pawankalyan గారు ఇద్దరు కూడా పొత్తు పెట్టుకోవటం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం. ఆ పొత్తులో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో tadepalli మండలంలో జనసేన tdp ఆత్మీయ సమావేశాలు కొన్ని ఏర్పాటు చేసుకున్నాం గతంలో. ఇవాళ ఉండవల్లిలో tdp జనసేన ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, మరి ఈ సమావేశానికి జనసేన మండల పార్టీ అధ్యక్షులు సామాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జనసేన రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చవాకుల కోటేశ్వరరావు గారు, లాల్చంద్ గారు, మహిళలు, tdp నాయకులు, అదేవిధంగా జనసేన గ్రామ అధ్యక్షులు రాజా రమేష్ గారు, అందరం కూడా ఇలా భారీ సంఖ్యలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నారా లోకేష్ గారిని ఇక్కడ ప్రకటించడం. మరి వైసీపీ మనం చూసుకున్నట్టయితే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గానికి నేనేం చేయలేదని, జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని చెప్పి ఈ పార్టీకో దన్నం, ఈ జగన్మోహన్ రెడ్డికో దన్నం అని చెప్పి మరి షర్మిలా గారి పార్టీ కాంగ్రెస్లో చేరటం మనం చూసాం.
అతనే ఒప్పుకున్నాడు, అతనే ప్రెస్ మీట్లో చెప్పాడు, ఇక్కడ రాజధాని గతంలో ఒప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ సాక్షిగా ఇక్కడేనని ఒప్పుకున్నాడు. కానీ ఇవాళ మూడు ముక్కలాట ఆడటం వల్ల రేపు రాజధానిలో ఉన్నటువంటి గ్రామాల్లోకి ఓట్లు అడగటానికి ఎట్లా వెళ్ళాలని అతనే పార్టీని వీడిన రోజు ప్రెస్ మీట్లో చెప్పటం ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూశారు సాక్షాత్తు. అదే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నాడు. ప్రజలకి జగన్మోహన్ రెడ్డితోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి న్యాయం జరిగిద్దని, పేద ప్రజలు సంపన్నులు అవుతారని, మీరు ఏం చేశారని పేద ప్రజలకి ఎస్సీలకుండా 27 సంక్షేమ పథకాలు రద్దు చేశారు, పేదలు తినే అన్నా క్యాంటీన్లు ఎత్తేశారు, అదేవిధంగా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, రాష్ట్ర ప్రజల జీవనాడి పోలవరాన్ని నిర్వీర్యం చేశారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. అంతేకాదు, అనేక మంది వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు ఇవాళ క్యూ కడుతున్నారు. పొత్తులో ఉన్న జనసేనలో కానీ టీడీపీలో కానీ ఎంపీలు అనేక మంది ఇవాళ టీడీపీలో చేరారు, కొంతమంది జనసేనలో చేరారు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు నేను ఓడిపోతున్నాను 175 స్థానాల్లోని. కానీ మేకపోతు గాంభీర్యం, ప్రజల్ని ఇంకా మోసం చేయాలని అనేక అసత్య ప్రచారాలు 2019లో ఏదైతే చెప్పారో అయ్యే ప్రచారాలు మళ్ళీ మూటగట్టుకొని ప్రజల్లోకి వస్తున్నారు. ప్రజలందరూ కూడా తిరస్కరిస్తారు. 2024లో టీడీపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయటం ఖాయం. అదేవిధంగా మంగళగిరిలో టీడీపీ జనసేన అభ్యర్థిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారిని ఇటు జనసేన నాయకులు, కార్యకర్తలు, ఇటు టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి వీళ్ళు అనేక మంది అభ్యర్థుల్ని ఇవాళ మార్చారు. మొన్నటిదాకా గంజి చిరంజీవిని ఇన్ఛార్జ్ అన్నారు, మరలా ఇవాళ కొత్తగా లావణ్యాన్ని తీసుకొచ్చారు. మేము ఒక్కటే చెబుతున్నాం, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పోటీ చేసినా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి క్యాంపెయిన్ చేసిన నారా లోకేష్ గారిని టీడీపీ జనసేన ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా 1,00,000 ఓట్ల మెజార్టీ పైచిలుగా గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉండారని ఈ కలయికే నిదర్శనం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కటి చెప్పుతున్నాం, నింగి నేల ఉన్నంత కాలం కూడా ఈ పొత్తుకి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని అవాంతరాలు పెట్టినా కూడా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి టీడీపీ జనసేన పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి జనసేన పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే పొత్తుగా ఏర్పాటు చేసుకున్నారో రెండు పార్టీలు, ఇరు పార్టీలు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మేము మా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిగా ఎన్నికైనటువంటి నారా లోకేష్ గారు కానీ, వాళ్ళిద్దరి నాయకత్వంలో ఏదైతే టీడీపీ మండలాధ్యక్షులు అమరా సుబ్బారావు గారు, అలాగే నేను జనసేన పార్టీ నుంచి మేమిద్దరం మంగళగిరి నియోజకవర్గంలో అలాగే తాడేపల్లి మండలంలో ఏదైతే 10 గ్రామాలు ఉన్నాయో 10 గ్రామాల్లో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి జనసేన టీడీపీ ఆత్మీయంగా కలయికలు పెట్టుకొని ఏదైతే వైసీపీని ఇక్కడ గద్దె దించడానికి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితిలో ఉంది, ఎవరు వచ్చినా సరే ఆయన గద్దె దించే మార్గంలో మేము పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఉండవల్లి గ్రామంలో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులకి కానీ కార్యకర్తలకు కానీ ఇక్కడ మనం ఈ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్స్ని మనం అందరికీ దగ్గరికి 4-3 సార్లు అయినా తిరిగి మనం ఎటువంటి సమస్యల మీద ఇక్కడ పోరాడామో వాటన్నిటిని ప్రజలకు తెలియజేసుకొని ఇక్కడ అత్యధిక మెజారిటీ వచ్చేటట్టు మేము కృషి చేస్తామని జనసేన టీడీపీ ఐక్యతగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారికి అత్యధిక ఓట్ల మెజారిటీ తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాగే ప్రతి గ్రామంలో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకొని మండలంలోనే నియోజకవర్గంలో ఉన్నటువంటి తాడేపల్లి మండలాన్ని ముందుకు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఉండవల్లి గ్రామంలో ఈరోజు జనసేన టీడీపీ ఐక్యంగా ఉమ్మడి ఆత్మీయ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం పొత్తు ధర్మం పాటిస్తూ ఎలా ముందుకు వెళ్ళాలి, అలాగే కార్యకర్తల్ని పోలింగ్ స్టేషన్ల వరకు బూత్ ఏజెంట్లకు ఎలాగా వాళ్ళని మార్చి ఓటింగ్ ప్రక్రియని ఎంత విజయవంతంగా మనం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారికి దాన్ని కొనసాగించాలి, అలాగే నాయకులందరూ కూడా సమన్వయంతో ఎలా పనిచేయాలి అనే దాని మీద చర్చించుకోవడం జరిగింది. అందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి మన నారా లోకేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి, అలాగే రాష్ట్రంలో ఉన్న మిగతా నియోజకవర్గాలన్నిటికీ కూడా ఒక మంగళగిరి నియోజకవర్గం ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ విధంగా ముందుకు వెళ్తామని కోరుకుంటూ, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పొత్తు ధర్మాన్ని పాటిస్తూ మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ.
పార్టీల ఐక్యత వర్ధిల్లాలి, జనసేన టీడీపీ పార్టీల ఐక్యత వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా నారా లోకేష్ బాబు గారు మనకు తోడుగా ఉండాలి. అలాగే మనమందరం
బూతుల్లో ఎట్ట కలిసి పనిచేయాలి, పార్టీని స్థాపించి.
పొద్దున ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ మనం పనిచేసే నాయకులు, అటు జనసేన నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులైనా కావచ్చు, ఒక కలెక్టర్తో పని ఉంటే, ఒక డీసీపీ ఆఫీసర్లో పని ఉన్నా సరే నారా లోకేష్ బాబు గారి చేత మనం ఒక ఫోన్ చేయించుకుంటే ఎటువంటి పనికైనా సరే లోకేష్ బాబు గారు ఎక్కడ కూర్చున్న చోట నుంచి అక్కడికి ఒక ఫోన్ పెట్టి మనం పనులు చేయించుకోగలిగిన వ్యక్తి, రాష్ట్రంలో ఏ మూలైనా మనం పని చేయించుకోగలిగిన వ్యక్తి. ఏ ఒక్కరూ ఆధారపడద్దు, ప్రజలు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ధన్యవాదాలండి.
అందరికీ ధన్యవాదాలు. అట్లాగే మా ప్రధాన కార్యదర్శి మీ గురించి మీరు మాట్లాడొద్దు, ఈ గ్రామ విధానాల గురించి మాట్లాడండి ఎప్పుడు కూడా.